నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం జడ్పీ చైర్మన్ కంచర్ల చంద్రశేఖర్ రావు అధ్యక్షతన జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ సమావేశంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా, జెడ్పీ సీఈఓ ప్రసూనారాణి, ఎమ్మెల్యేలు కూనంనేని
టీవీలకు సంబంధించి కూడా ప్రతి మంత్ కూడా టార్గెట్ ప్రకారం శాంపిల్స్ కలెక్ట్ చేస్తా ఉన్నాం పిఎస్సిస్ వైజ్గా. దాంట్లో కొత్త కేసు వచ్చి.
MPPs, ZPTCs, MPPs, district officers, media persons అందరికీ నమస్కారం.
Sambasivarao, Tellam Venkatrao, Malothu Ramadasu Naik హాజరైన జెడ్పీటీసీలు, ఎంపీపీలు.
సో ఇప్పటివరకు
జిల్లా పరిషత్ సమావేశంలో ప్రధానంగా 6 అంశాలపై చర్చ జరగగా ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ అధికారుల తీరుపై సభ్యులు ఆగ్రహం వ్యక్తపరుస్తూ సభలో ప్రశ్నించారు.
ఎక్కువ ఈ ఇప్ప గింజలు, తర్వాత చింతపండు, తర్వాత ముష్టి గింజలు బాగా అమ్ముకునేటువంటి వాళ్ళు అక్కడ ఎక్కువ దాని రైతులందరూ గిరిజనులు కూడా దాన్ని సేకరిస్తున్నటువంటి పరిస్థితి.
ఈ సందర్భంగా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ కొత్తగూడెం పట్టణంలోని ప్రభుత్వ మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో గత నెలలో జరిగిన తల్లి బిడ్డల మృతి బాధాకరమని, మృతురాలి కుటుంబ సభ్యులు తన పార్టీ వారు కాబట్టి సరిపోయిందని,
గిరిజన సహకార సంఘం నుంచి చెప్పి ఎట్లాంటి కొనుగోలు చేయట్లేదమ్మా, అక్కడ గిరిజనులు బాగా నష్టపోతున్నారు, దళారులు బాగా దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుంచి వచ్చి మొత్తం
అడిగారు, ఇంత అప్ టు డేట్ అయిన మెడికల్ వ్యవస్థలో తల్లి బిడ్డ ఒకటేసారి చనిపోవడం, మరి దానికి 15 6 నెలల నుంచే మానిటరింగ్ జరుగుతుంది.
మిగతా వారైతే ఆసుపత్రిని ధ్వంసం చేసేవారన్నారు. ఈ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ సభ్యులు ఎమ్మెల్యే చెప్పిన విషయాలను తప్పకుండా పరిశీలించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని అన్నారు.
తల్లి బిడ్డ ఆరోగ్యం ఎట్లుండాలా, స్కానింగ్ అట్లాంటి ఎంత అప్ టు డేట్ ఎందుకు చనిపోయారు అనేది ఎంత మటుకు కూడా
ZPTCs, MPPs, district officers, media persons అందరికీ నమస్కారం. సో ఇప్పటివరకు
ఎక్కువ ఈ ఇప్ప గింజలు, తర్వాత చింతపండు, తర్వాత ముష్టి గింజలు బాగా అమ్ముకునేటువంటి వాళ్ళు అక్కడ ఎక్కువ దాని రైతులందరూ గిరిజనులు కూడా దాన్ని సేకరిస్తున్నటువంటి పరిస్థితి. గిరిజన సహకార సంఘం నుంచి చెప్పి ఎట్లాంటి కొనుగోలు చేయట్లేదమ్మా, అక్కడ గిరిజనులు బాగా నష్టపోతున్నారు, దళారులు బాగా దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుంచి వచ్చి మొత్తం.
అడిగారు, ఇంత అప్ టు డేట్ అయిన మెడికల్ వ్యవస్థలో తల్లి బిడ్డ ఒకటేసారి చనిపోవడం, మరి దానికి 15 6 నెలల నుంచే మానిటరింగ్ జరుగుతుంది. తల్లి బిడ్డ ఆరోగ్యం ఎట్లుండాలా, స్కానింగ్ అట్లాంటి ఎంత అప్ టు డేట్ ఎందుకు చనిపోయారు అనేది ఎంత మటుకు కూడా నేను నివేదిక లేదు. రెండోది, అక్కడ మా దృష్టిలోకి వచ్చింది కలెక్టర్ గారికి, పెద్దలు ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాం. అడిగితే ఏమన్నా కింది స్థాయి వర్కర్లు వాళ్ళ హక్కుల గురించి కానీ వాళ్ళ విషయాల పట్ల అడిగితే కక్ష సాధింపు జరుగుతుంది. ఒక విధంగా మేము అప్లోడ్ చేస్తాం. ఏదైతే మండల హెడ్ క్వార్టర్లలో పిహెచ్సిలలో అక్కడ వైద్యులు కానివ్వండి, సిబ్బంది కానివ్వండి, ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. ఆర్ఎస్లో కష్టపడుతున్నారు.
దాన్ని మన పోయిన ఎమ్మెల్యే రేగా కాంతారావు గారు ఉన్నప్పుడు కొన్ని నిధులు కేటాయించడం జరిగింది. అది టెండర్ ప్రాసెస్ వరకు వచ్చింది. ఈ మధ్య రీసెంట్గా ఆ నిధులు కూడా ఆగిపోయినాయి, అవి వచ్చే పరిస్థితి లేదని చెప్పడం జరిగింది. కానీ దానికి చాలా నిధులు అవసరం మేడం. కనీసం ఎటువంటి మౌలిక వసతులు కూడా లేవు.
తల్లి బిడ్డ వాళ్ళు చనిపోయింది కూడా సిపిఐ కుటుంబం. నేనున్నాను కాబట్టి హాస్పిటల్ సేఫ్గా ఉంది, నేనున్నాను కాబట్టి. ఎందుకంటే మళ్ళా ఇక్కడ జరిగితే అది దాని ఎఫెక్ట్ ఉంటుందని.
లేకపోతే హాస్పిటల్లో జనం ఎందుకు కోపంలో ఉన్నవాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? అందులో సడన్గా వెళ్ళిన వాళ్ళు కాదు, వాళ్ళు వారం 10 రోజుల ముందు నుంచి వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళే టైం ఇచ్చారు, డెలివరీ టైం. ఆ విధంగా వాళ్ళ చేతుల్లో చనిపోవటం. కాలం మారుతుంది. మాతా శిశు హాస్పిటల్ అని పేరు పెట్టుకుంది అంటే సేఫ్ డెలివరీ కోసం. సేఫ్ డెలివరీ ఇళ్లలో పూర్వం ఏంటంటే మంత్రసాలలో వాళ్ళు ఏదో అనేవాళ్ళు కదా, మంత్రసాని కాదు మన అది విలేజ్లో డెలివరీ సిస్టమ్ కష్టమనే కదా ఇది పెట్టింది. దీనికి ఏదో రీజన్ చెప్తే కుదరదని చెప్పాను నేను. సరే కలెక్టర్ గారు అందులో ఇంకో సిస్టమ్ ఒకటి ఫెయిల్యూర్ సిస్టమ్ అది. For 2 days it was not inform to the higher authorities. For 2 days after this incident happened, so it didn't go to the higher authorities. నేను ఫోన్ చేశాను. నేను I didn't talk to you, but whereas I telephone to DME. So she said I don't know. అరే ఎట్లాగమ్మా 2 days అయ్యింది మీకు తెలియదంటే ఎట్లాగా అన్నా. వాళ్ళు చెప్పలేదు కదండి అన్న వదిలేసా, లేకపోతే అవి కూడా అయిపోయాయి. ఎందుకంటే ఆడపిల్లలు అంటే నాకేం కొద్దిగా సానుభూతి, వాళ్ళ పాపం ఇంకా ఏదో వాళ్ళ ఇంట్లో చూసుకోవాలి, ఉద్యోగ ధర్మం, ఇక అవి తెలవదు. ఈ డాక్టర్ ఏం చెప్పాడో అదే చెప్తుంది ఆమె. దీని సూపరింటెండెంట్ మీరు మంచి పని చేశారు అల్టిమేట్లీ. సో బట్ మీరు ఒక అవకాశం ఇచ్చారు, but that fellow should have been suspended. But whereas he is surrender, he was surrender fellows. నాతో ఏం ఆర్గ్యుమెంట్ పెడతాడంటే, మేము ఏం చేయలేము కదా సార్, ఎంక్వైరీకి ఇచ్చారంటున్నాడు. ఎంక్వైరీ నువ్వెవరు ఎంక్వైరీకి ఇటు నువ్వెవరు ఇమీడియట్ ఇప్పుడు ఎవడన్నా మర్డర్ చేసి వచ్చి పోలీస్ అధికారులు వాడు మర్డర్ చేశారు కాబట్టి వాడు ఎంక్వైరీ చేసినా శిక్ష వేస్తారంటే కుదిరిద్దా అని నేను చెప్పాను. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు అది సందర్భం కాకపోయినా మెడికల్ హెల్త్ అధికారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అందులో తల్లి పిల్లలు ప్రసవ కేసులు కానీ లేకపోతే బెడ్షీట్లు మార్చట్లేదమ్మా, బెడ్షీట్లు మార్చట్లేదు. వాడు కొత్త జబ్బులు వస్తాయని చెప్పాను నేను. హాస్పిటల్కి వెళ్ళి కొత్త జబ్బులు ఆయన తగిలించుకుని వెళ్ళాలి బయటికి వెళ్ళేటప్పుడు. ఎంత అన్యాయంగా ఉండకూడదని నేను చాలా సిస్టమ్స్ ఏర్పాటు చేస్తే నాకు later come to you, I will discuss with you.
లో మీరు ఇష్యూస్ రేజ్ చేసినవన్నీ కూడా మేము నోట్ డౌన్ చేసుకొని ఈసారి ఏటీఆర్ సబ్మిట్ చేయడం జరిగింది. కాకపోతే మీ ద్వారా ఇంకా మాకు ఇప్పుడు తెలిసింది ఏంటంటే not all issues ఏదైతే రేజ్ చేస్తారో అన్నిటికీ రిపోర్ట్ ఇవ్వలేదు. ఎందుకంటే ఆఫీసర్స్ కూడా కొంచెం మారడంలో ఈ మిస్కమ్యూనికేషన్ వల్ల కొంచెం రిపోర్ట్ కంప్లీట్గా లేదు. బట్ బై నెక్స్ట్ మీటింగ్ ఏదైతే లాస్ట్ మీటింగ్లో ఉన్న, ఎందుకంటే that was my first meeting నేను అటెండ్ అయింది. సో I already promised అక్కడ మీరు ఇష్యూస్ రేజ్ చేసినవన్నీ కూడా మేము compulsory action taken report submit చేస్తామని. సో అలాంటిది ఏదైనా ఉన్నా కూడా నెక్స్ట్ మీటింగ్ కల్లా అది చేస్తాము. సో ఇప్పుడు కూడా మేము స్పెసిఫిక్గా కొన్ని ఇష్యూస్ రేజ్ చేశారు. ఎంతవరకు అయితే మా ఆఫీసర్స్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందో అంతవరకు ఇప్పుడు ఆల్రెడీ ఆన్సర్ చేయడం జరిగింది. బట్ డీటెయిల్గా కూడా కొన్ని ఎస్పెషల్లీ విత్ రిగార్డ్ టు మన జాబ్ కార్డ్స్ కానీ, మస్టర్ రోల్స్ వేయడము అండ్ అంగన్వాడీస్ అండ్ స్కూల్స్ గురించి మీరు బాగా డీటెయిల్గా ఇష్యూస్ రేజ్ చేశారు. సో మేము ఎక్కడైతే ఎంక్వైరీ అవసరం ఉందో అలాంటి 2-3 ఇష్యూస్ ఉన్నాయి, నేను నోట్ డౌన్ చేసుకున్నాను. దానికి స్పెసిఫిక్గా మేము ఎంక్వైరీ డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తాము. అండ్ అదే మీకు నెక్స్ట్ మీటింగ్ కన్నా యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా డీటెయిల్గా సబ్మిట్ చేస్తాము. అదే కాకుండా కొన్ని ప్రపోజల్స్ కూడా మీరు ఇప్పుడు పెట్టడం జరిగింది. నాకు వన్ గుడ్ థింగ్ ఏంటంటే I thank the honourable MLAs ఇద్దరు కూడా, అండ్ ఆల్రెడీ మన కొత్తగూడెం ఎమ్మెల్యే గారు కూడా చాలా అంటే ప్రతి చిన్న ఇష్యూని కూడా వాళ్ళు రేస్ చేసి వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు సార్ట్ అవుట్ చేయడం, లేకపోతే ఏదైనా ఉంటే కూడా ఇమీడియట్గా నా దగ్గర కూడా తీసుకోవడం జరుగుతుంది. సో నా దగ్గర అవైలబుల్ ఫండ్స్ నుంచి ఇప్పటి వరకు కొన్ని అయితే ఇచ్చాము. ఏదైతే ఆస్పిరేషనల్ ఫండ్స్ కానీ ఎస్సీఏ ఫండ్స్ నుంచి స్కూల్స్కి ప్లస్ అంగన్వాడీస్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని హాస్పిటల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఏదైనా
మిషన్ భగీరథ కూడా.
మిషన్ భగీరథ కూడా 1 crore sanction చేయడం జరిగింది అండర్ ఎస్సీఏ ఫండ్. సో ఇప్పుడు సమ్మర్ కూడా వస్తుంది కాబట్టి స్పెసిఫిక్ కూడా సమ్మర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా please me all the political representative request చేస్తున్నాము. సో మీ మీ లెవెల్ ఉన్న ఇష్యూస్ కూడా తీసుకొని రండి. మా దగ్గర అవైలబుల్ ఉన్న ఫండ్స్ తో మేము శాంక్షన్ ఇస్తాము. ఒకవేళ మా పరిధిలో లేకపోయినా కూడా మేము గవర్నమెంట్కి రాసి through our honourable MLAs and our honourable minister తోటి మేము రిక్వెస్ట్ చేసి ఆ ఫండ్స్ కూడా వచ్చేయడానికి మేము ట్రై చేస్తాము. సో ఏదైతే మేము ఆల్రెడీ పనులు తీసుకున్నామో అది కూడా కంప్లీషన్ బై నెక్స్ట్ మీటింగ్ కల్లా అది కంప్లీట్ అయ్యేలాగా మేము మా ఆఫీసర్స్ నుంచి రివ్యూ తీసుకొని మేము will try to projects అన్ని కూడా గ్రౌండ్ చేయడానికి మేము ట్రై చేస్తాము. ఇంకేదైనా ఇష్యూ ఉన్నా కూడా మీరు ఏదైనా కూడా మా దగ్గరికి రావచ్చు. From district administration, from district collector కూడా ఎటువంటి సహాయం కావాలన్నా we are ready to extend. If there is an issue please come to me. Thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.